Praise the lord. సర్వకృపానిధియు మన ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము జులై 24 బుధవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా మా యొక్క సహవాసమయ్యున్న Living Prayer Fellowship Ministries International పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్ములను మీ కుటుంబములను తన యొక్క కృపా సమృద్ధి చేత ఆశీర్వదించి ఆత్మయందు వర్ధిల్లజేయునుగాక. ఆమేన్. ప్రతిదినము ఉదయకాలం వేళ దేవుని వాక్యమును వింటూ ఆదరణ పొందుతున్న మన జీవితాలలో ఈ దినము కూడా ఆయన మనతో మాట్లాడి మనలను నడిపించునుగాక. రండి, దేవుని వాక్యమును చదువుకొని వాక్యమును విందాం. గత దినమున కీర్తన 32 8వ చరణాన్ని ధ్యానము చేశాం. ఈ దినమున 9వ చరణాన్ని చదువుకొని వాక్యమును విందాం. బుద్ధి జ్ఞానములు లేని గుర్రముల వలెనైనను కంచర గాడిదల వలెనైనను మీరు ఉండకుడి. అవి నీ దగ్గరకు తేబడునట్లు వాటి నోరు వారుతోనూ కళ్ళెముతోనూ బిగింపవలెను. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కనికరము చొప్పున ప్రతిదినం మమ్ములను ప్రేమిస్తూ మాతో మాట్లాడుతూ మమ్ములను ఆదరిస్తున్నందుకై వందనాలు. ఈ దినము కూడా మీ వాక్యం వింటున్న బిడ్డలను మీరు దీవించండి, బలపరచండి. అనేక మంది బిడ్డల జీవితాలలో ఎన్నో ఇక్కట్లు, ఎన్నో సమస్యలు, దుష్టుని చేత పీడించబడుతున్న పరిస్థితులు ఉన్నాయి. బిడ్డలకు విడుదల కలిగించండి. వారి కుటుంబాలకు క్షేమాన్ని ఇవ్వండి. ఆత్మీయతలో వారిని ఎదిగింప చెయ్యండి.
రక్షింపలేక నశించిపోతున్న ఆత్మలు ఎన్నో కనికరము చూపండి. మీ సన్నిధి వారికి తోడుగా ఉంచండి. ఈ దినమున నీ బిడ్డలు బయటికెళుతున్నప్పుడు, ఇంటికి వస్తున్నప్పుడు మీరు తోడుగా ఉండి నడిపించుమని, మా యొక్క ప్రతి అవసరత మీ నామములో తీర్చుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ యొక్క వాక్యమును అనేక మంది విని మేలు పొందునట్లుగా ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబు చేసుకొనండి, లైక్ చేయండి, ప్రక్కనే ఉండే బెల్ గుర్తును ప్రెస్ చేయండి. దేవుని వాక్యము మనతో మాట్లాడుతున్నప్పుడు మనము జాగ్రత్తగా విని మేలు పొందునట్లుగా మనసును ఉంచాలి. అలవాటుగానో వాడుకగానో ఏదో ఆచారముగానో వాక్యం వినుట కాదుగాని అది దేవుని మాటని, నా ప్రాణమును తెప్పరిల్ల చేస్తుందని, నా ఆత్మకు అది ఎంతో బలమును చేకూరుస్తుందని, నా జిహ్వకు అది మధురమైనదని మనము ఎరిగి భయభక్తులు కలిగి వాక్యాన్ని వినగలిగితే ఈ వాక్యము మన ఆత్మీయ జీవితాలను ఎంతగానో బలపరుస్తుంది. దావీదు భక్తునితో దేవుడు మాట్లాడడం ప్రారంభించాడని గత దినమున 8వ వచన ధ్యానమునందు తెలుసుకున్నాం. ఈ దినము ఒక హెచ్చరికను దేవుడు దావీదునకే కాదు, ఆయనతో ఉన్నవారికి, నేడు వాక్యం వింటున్న మనకు ఆయన ఇస్తున్నాడు. ఏమిటి ఆ హెచ్చరిక అంటే, గుర్రముల వలెనైనను కంచర గాడిదల వలెనైనను మీరు ఉండకుడి అని సంబోధించాడు. గుర్రము గాడిద రెండు వేరువేరు జాతులే. అయితే గుర్రము చాలా చురుకైనది, గాడిద చాలా సోమరిది. అయితే ఈ రెండిటి వలె మనము ఉండకూడదు అని ప్రభు ఎందుకు మనల్ని హెచ్చరిస్తున్నాడు అంటే, వాటికి బుద్ధి జ్ఞానములు లేవు అని వాక్యం బోధిస్తుంది. దేవుని పిల్లలుగా మనము బుద్ధి జ్ఞానములు కలిగిన వారమై ఉండాలి. ఒకవేళ బుద్ధి జ్ఞానములు కానీ మనకు కొదువైతే, మనకు లేకపోతే, బుద్ధి జ్ఞానముల సర్వసంపద ఆయన యందు గుప్తమయ్యున్నది అని అపోస్తులుడైన పౌలు గారు కొలసీ పత్రిక 2వ అధ్యాయములో సెలవిచ్చాడు. ఒక మనుషునికి బుద్ధి జ్ఞానం అనేవి ఎంత ప్రాముఖ్యమైనవో బైబిల్ గ్రంథం చాలా స్పష్టముగా మనతో మాట్లాడుతుంది. హోషేయ గ్రంథము 13వ అధ్యాయము 13వ వచనమునందు బుద్ధి లేనివాడు వృద్ధిలోనికి రాడు అని అంటాడు. ఒక మనిషి వృద్ధిలోనికి రావాలి అనంటే, ఎదుగుదలలో ఉండాలి అంటే, అతడు అభివృద్ధి చెందాలి అనంటే అతనికి బుద్ధి అవసరం. అంతేకాదు, బుద్ధి మనలను కాపాడుతుంది అని సామెతల గ్రంథము 2వ అధ్యాయము 11వ వచనమునందు సొలొమోను మాట్లాడుతున్నాడు. అందుకనే మన యొక్క సర్వమును ఇచ్చి బుద్ధిని కొనుక్కొనుమని సామెతల గ్రంథం 4వ అధ్యాయములో బోధించాడు. అంటే బుద్ధి ఎంత ప్రాముఖ్యమైనది, జ్ఞానం ఎంత ప్రాముఖ్యమైనది ఆలోచించండి. బుద్ధి కలిగిన వారమైతే దేవుని మాట విని ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటామని మత్తయి సువార్త 7:24 వచనములో ప్రభువు బోధించాడు. నేడు అనేక మంది వారి ఆత్మీయ జీవితాలను సరైన పునాది మీద కట్టుకోకపోవడానికి బుద్ధి లేకపోవడమే కారణం. ఈ రోజున అనేక మంది ఆత్మీయ జీవితములో పడిపోవడానికి, అనేక మంది దేవునితో సరి అయినటువంటి సత్సంబంధం లేకుండా పోవడానికి కారణం బుద్ధి లేకపోవడమే. బుద్ధి లేని కన్యకలే కదా బయటకు త్రోసివేయబడ్డారు. ప్రభువు వచ్చినప్పుడు ఎత్తబడకుండా విడిచిపెట్టబడేది బుద్ధి లేని వారే కదా. అందుకనే మనము గుర్రముల వలెనైనను గాడిదల వలెవైనను ఉండకూడదు అన్నాడు. కారణం, వాటికి బుద్ధి లేదు, జ్ఞానము లేదు. మనుషులమైన మనకు దేవుడు బుద్ధి జ్ఞానాలను అనుగ్రహించాడు. కానీ చాలామంది బుద్ధి లేని వారిగా ప్రవర్తిస్తూ ఉంటారు. తప్పిపోయిన కుమారుని గూర్చి మనము చదువుతున్నప్పుడు లూకా సువార్త 15వ అధ్యాయం 17వ వచనములో అతనికి మరలా బుద్ధి రాగా అంటాడు. అంటే ఇంటి నుండి ఎందుకు వెళ్ళిపోయాడు? బుద్ధి లేకే.
తండ్రిని ఎందుకు విడిచిపెట్టాడు? బుద్ధి లేకే. ఆస్తినంతా ఎందుకు పాడు చేసుకున్నాడు? బుద్ధి లేకే. చివరికి భ్రష్టుడుగా ఎందుకు మిగిలాడు? బుద్ధి లేకే. ఈ రోజున చాలామంది జీవితాలలో ఎందుకు పాడైపోయారు, ఎందుకు సహవాసాలను విడిచిపెట్టారు, ఎందుకు భ్రష్టులైపోయారు అనంటే కారణం బుద్ధి లేకపోవడమే. వారు వారిష్టానుసారమైన ఆలోచనలు చేసుకుని మాకేమిటి అనుకుంటూ ఇష్టానుసారముగా నడిచి బుద్ధిహీనులై వారు ఆత్మీయ జీవితాలను పోగొట్టుకున్నారు. ప్రియులారా, జ్ఞానం అనేది కూడా చాలా ప్రాముఖ్యమైనది. జ్ఞానము లేని వారిని పాతాళము పట్టుకొనుటకు చూస్తుంది అని యెషయా గ్రంథం 5వ అధ్యాయం 13వ వచనము చూస్తాం. దేవుని పిల్లలుగా దేవుడు చక్కని జ్ఞానాన్నిచ్చి ఎలాగ బ్రతకాలో, ఎలాగ నడుచుకోవాలో, ఎలాగ జీవించాలో, ఏది చెయ్యవచ్చు, ఏది చెయ్యకూడదు తగిన జ్ఞానాన్ని దేవుడు మానవులకు ఇస్తూ ఉన్నాడు. ఒకవేళ జ్ఞానము కొదువయ్యుంటే ఆయనను అడిగిన వారికి ధారాళముగా దయచేయువాడని యాకోబు పత్రిక మొదటి అధ్యాయమునందు మనము చూస్తాం. కానీ మనలో అనేక మంది బుద్ధి జ్ఞానములు లేనివారై గుర్రముల వలేను కంచర గాడిదల వలేను బ్రతుకుతూ ఉన్నాం. ప్రియ సోదరుడా, వాటి వలె మనముండకూడదు అని ప్రభువు మనలను హెచ్చరిస్తున్నాడు. కారణమేమిటి అంటే, అవి మన దగ్గరకు రావాలి అంటే నోటికి కళ్ళెము గాని వారు గాని పెట్టకోకుండా తీసుకురావడం కష్టం. అంటే దేవుని పిల్లలుగా మన నోటికి కూడా అడ్డు ఉండాలి. చాలామంది నోటికి హడ్డు ఉండదు. ఇష్టానుసారమైన బూతులు, ఇష్టానుసారమైన మాటలు, ఇష్టానుసారముగా మాట్లాడే విధానం వారి జీవితములో చూస్తాం. ఇట్టివారు ఎలాంటి వారు అనంటే గుర్రములను కంచర గాడిదలను పోలినవారు. దేవుని పిల్లలుగా మన ప్రవర్తనను సరిచేసుకుందాం. మన ఆత్మీయ జీవితాన్ని బుద్ధి కలిగిన వారమై వాక్యము అనబడుతున్న పునాది మీద కట్టుకుందాం. ప్రభువు శీఘ్రముగా రాబోతున్నాడు. ఆయన రాకడకు మనము, మన కుటుంబం యావత్తూ కూడా సిద్ధపడి పెండ్లె కుమారుని ఎదుర్కొను పెండ్లె కుమార్తె వలె మనం ఎదుర్కోవాలి. అట్టి రీతిగా ఉండుటకై పరిశుద్ధాత్మ దేవుడు మనలను సిద్ధపరచునుగాక. ఆమేన్. ప్రార్థన.
కృపానిధివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మమ్ములను ఎంతగానో ప్రేమించి ప్రతిదినం మాతో మాట్లాడుచు మేము ఎలాగుండాలో, ఎలాగ ఉండకూడదు, ఎలా బ్రతకాలో నేర్పుతున్నందుకై స్తోత్రాలు. ఇంకనూ మమ్ములను బలపరిచి సిద్ధపరచుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క శ్రేష్టమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మన అందరికీ సదా తోడయ్యుండును గాక. ఆమేన్.